C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
నిద్రిస్తున్న ఎనిమిది మంది విద్యార్థుల కళ్ళల్లో ఫెవిక్విక్ వేశాడు ఓ తుంటరి విద్యార్థి. ఎంత హైపర్ ఈ అబ్బాయికి అని చెప్పాలంటే, అదే ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఏదైనా జరిగితే చాలా బాధపడతారు, పెయిన్ వస్తుంది. అయ్యో నేను ఇలా చేయడం తప్పు అని తెలిసి కూడా ఆ, ఒక రకమైన ఆనందం పొందటానికి ఆ అబ్బాయి చేసినటువంటి ఆ తుంటరితనంతో చేసినటువంటి ఆ పని వల్ల ఇప్పుడు ఈ ఎనిమిది మంది పిల్లలు ఆ కన్నురెప్పలు మూసుకుపోయి కళ్ళు మంటలతో ఏడుస్తున్నటువంటి పరిస్థితి కనబడింది. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది స్థానికంగా ఉన్న హాస్పిటల్కు తీసుకువెళ్తే ఒక అబ్బాయికైతే ఐస్ ఓపెన్ అయ్యాయి, కానీ మిగతా వాళ్ళకి పూర్తిగా ఓపెన్ కాని పరిస్థితి. ఫెవిక్విక్ అనేది ఎంత ఎఫెక్టివ్గా పనిచేస్తుందో మనకు తెలుసు. ఏదైనా అతికించటానికి మనం దాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. అలాంటిది eyes very sensitive part. So అలాంటి ఐస్లో వాళ్ళు పడుకున్నారు కదా, వాళ్ళకి ఏమవుతుందో చూద్దాం, వాళ్ళు ఏడుస్తారా లెగుస్తారా లెగరా అని ఆ అబ్బాయి ఒక ఆ, దారుణమైన ఆలోచన దృక్పథంతో సో ఆ పడుకున్న వాళ్ళని అలా ఇబ్బంది పెట్టాలి అని చేసినటువంటి ఆ ప్రయత్నం, ఆ పైశాచిక ఆనందం ఇప్పుడు మిగతా పిల్లల ప్రాణాల మీదకి వచ్చిందని చెప్పాలి. ఆ పిల్లలు ఎంత విలవిల్లాడిపోయారు. అసలు ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే Odisha రాష్ట్రం కందమాల్ జిల్లా సెలాగూడలో ఉన్నటువంటి శభాశ్రమ్ అనే స్కూల్ హాస్టల్లో ఈ ఘటన నిన్న నైట్ జరిగింది. సో అందరూ వరుసగా పడుకున్నారు. హాస్టల్ అంటే మనకు తెలిసిన విషయమే. మరి ఈ ఎనిమిది మందిని ఆ అబ్బాయి ఎందుకు టార్గెట్ చేశాడో తెలియదు, కానీ పడుకున్నటువంటి ఆ ఎనిమిది మంది కళ్ళు ఈ కనురెప్పలు ఓపెన్ చేసి ఫెవిక్విక్ వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇమీడియట్గా వాళ్ళు కళ్ళు ఓపెన్ కాక కళ్ళు ఇచ్చింగ్తో మంటలు వచ్చి ఏడుస్తుంటే ఇమీడియట్గా హాస్టల్ సిబ్బంది అక్కడికి చేరుకొని మిగతా పిల్లలు కూడా లేచిపోయారు. సో ఏం జరిగిందో చూసేటప్పటికి కొంతమంది కనురెప్పలు అయితే ఇక్కడ మొత్తం వాచిపోయి ఉన్నాయి. ఈ ఐస్ ఓపెన్ కాక వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏమైంది అనేటప్పటికి ఆ అబ్బాయి అప్పుడు ఒప్పుకున్నాడు, నేను ఫెవిక్విక్ వేశాను పడుకున్నప్పుడు ఈ ఐస్ అన్ని ఓపెన్ చేసి అని చెప్పాడు. సో ఈ- నిజంగా ఈ అబ్బాయిని ఎలా ట్రీట్ చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత మినిమం ఈ ఈ ఆ, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలైతే చాలా ఫాస్ట్గా ఉన్నారు. సో పెద్దవాళ్ళు కూడా వాళ్ళ స్పీడ్ని అందుకోలేకపోతున్నారు. ఏది మంచి ఏది చెడు అనేది వాళ్ళకు తెలుసు. తెలిసి కూడా కొంతమంది పిల్లలు ఎంత హైపర్ యాక్టివ్తో పనిచేస్తూ ఆ, కొంతమందిని ఇబ్బంది పెట్టాలని చేస్తున్నటువంటి ప్రయత్నం వల్ల మిగతా వాళ్ళ ప్రాణాల మీదకి వస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ హాస్టల్లో అందరూ కలిసిమెలిసి చక్కగా ఉండాల్సినటువంటి పరిస్థితిలో ఏదో వీళ్ళ మధ్య ర్యాగింగా లేకపోతే ఏదైనా ఒకరి వల్ల ఇబ్బంది పడడం వల్ల ఆ టీం అందరినీ కూడా మనం టార్గెట్ చేయాలనే ఆలోచన తెలియదు. కానీ అలా పడుకుంటున్న వాళ్ళ కళ్ళల్లో ఫెవిక్విక్ వేయటం వల్ల వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ఇప్పుడు ఇమీడియట్గా సిబ్బంది అక్కడ హాస్పిటల్కు తరలించగానే కొంతమంది పిల్లలకైతే అది ఆ, కెమ్ ఒక లిక్విడ్ లాంటిది పెట్టి ఆ ఓపెన్ చేసేటప్పటికి కొంతమందికి ఐస్ ఓపెన్ అయ్యాయి, మరి కొంతమందికి కనురెప్పలు తెరుచుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతోంది. సో ట్రీట్మెంట్లో పార్ట్ వాళ్ళు ఇబ్బంది పడుతూనే చాలా ఏడుస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఏదేమైనా ఇలాంటి ఘటనలు చాలా బాధాకరం. ఈ మధ్యకాలంలో ఇలాంటివి చూస్తుంటే ఎక్కువ శాతం పిల్లలు తుంటరితనంతో, లేకపోతే పెద్దవాళ్ళు చెప్తే మనమెందుకు వినాలి అనేటటువంటి మొండితనంతో చేస్తున్న పనులు ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాం. అది చేయకండ్రా అంటే వాళ్ళు వద్దంటున్నారు, మనం ఎందుకు చేయకూడదు, ఇదే ఆలోచన. కానీ వాళ్ళకి అర్థమయ్యేటట్టు పెద్దవాళ్ళు కన్వే చేయలేకపోతున్నారా, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పేది మనం ఎందుకు వినడం, సోషల్ మీడియాలో మనకి అన్ని నాలెడ్జ్ వచ్చేస్తుంది, అన్నీ మనకు తెలుసు కదా, ఇంకా ఎవరు చెప్పినా మనం వినే అవసరం లేదు అనే ఆలోచనలో పిల్లలు ఉంటున్నారో తెలియదు. కానీ ఈ గ్యాప్ వల్ల చాలామంది పిల్లల యాటిట్యూడ్ అనేది చాలా డిఫరెంట్గా మారిపోతుంది. ఒక రకంగా మనం అబ్జర్వ్ చేయాలంటే ఇంట్లో ఉన్న పిల్లలు అనుకోండి, పెద్దవాళ్ళు ఎందుకురా నువ్వు బాగా మొండిగా తయారవుతున్నావు, అది కరెక్ట్ కాదు, ఇది ఇలా కౌన్సిలింగ్ ఇవ్వగలుగుతారు. బట్ హాస్టల్స్లో ఉండేటప్పుడు ఎక్కడెక్కడి నుంచో డిఫరెంట్ గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడ ఉంటారు. ఆ పిల్లలు కొంతమంది అమాయకంగా ఉంటారు, కొంతమంది చలాకీగా ఉంటారు, కొంతమంది బాగా షార్ప్గా ఉంటారు, కొంతమంది ఇలా తొంటరి పనులు చేసే వాళ్ళు ఉంటారు. సో ఎవరు చేసినా కూడా చాలామంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి పిల్లల్లో చాలా వరకు మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఈ మధ్య కాలంలో సైకాలజిస్టులు చెప్తుంది కూడా అదే. సో పిల్లల్ని కనిపెట్టుకొని ఉండాల్సిన బాధ్యత పెద్దవాళ్ళది. ఎందుకంటే వాళ్ళకి ఇది తప్పు, ఇది రైట్ అని తెలిసినప్పటికీ కూడా ఒక ట్రయల్ వేయాలనేటటువంటి ఉత్సాహం, ఉత్సుకత ఉంటుందంట. ఒక క్యూరియాసిటీతో కూడా కొంతమంది ఇది ఇలా చేస్తే ఏమవుతుంది ఒకసారి చూద్దాం అనే ఆలోచనతో కూడా చాలామంది తెలిసి తెలియక రెండు విధాలుగా కూడా తప్పులు చేసిన వాళ్ళని మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా ఈ ఘటన చాలా బాధాకరం అనే చెప్పాలి. ఆ పిల్లలు ఆ విలవిలలాడిపోతున్నారు, కంటికి వస్తున్నటువంటి ఆ ఇచ్చింగ్, ఆ పెయిన్తో వాళ్ళు విలవిలలాడిపోతూ ఉంటుంటే చూసే వాళ్ళ కంట కన్నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఆ కనురెప్పల పార్ట్ అనేది ఎంత సెన్సిటివ్ మనకు తెలుసు. అలాంటిది ఏదో విరిగిపోయిన వస్తువుల్ని అతికించడం కోసం మనం ఉపయోగించే ఫెవికిక్ని తీసుకెళ్ళి పడుకున్నటువంటి పిల్లల కళ్ళల్లో వేసేస్తే అది ఎలా ఉంటుంది? ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరిచి ఉన్నారనుకోండి, మనం ఏదైనా వెయ్యాలి అనే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు అబ్జర్వ్ చేసుకుంటారు కాబట్టి ఇమీడియట్గా దాని నుంచి స్కిప్ అవ్వాలనుకుంటారు. బట్ గాఢ నిద్రలో పడుకున్న వాళ్ళ కళ్ళల్లో అలా ఫెవికిక్ వేయాలి అనుకోవడం మరి ఈ అబ్బాయిని ఏమనాలో తెలియదు. కానీ మరి పేరెంట్స్ ఎక్కడున్నా కూడా ఇమీడియట్గా వీళ్ళకి మాత్రం కౌన్సిలింగ్ చాలా అవసరం. ఇలాంటి వాళ్ళు నెక్స్ట్ స్టెప్లో ఇంకేదైనా చేయడానికి కూడా వెనకడుగు వేయరు. సో చిన్నప్పటి నుంచి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే బాల్యం అనేది చాలా ఇంపార్టెంట్. పెరిగిన వాతావరణం కావచ్చు, ఉంటున్నటువంటి వాతావరణం కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళతో ఉంటున్నటువంటి స్నేహితుల ప్రభావం కూడా చాలా మందిలో ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం పిల్లల్లో ఈ తరహా అంటే నేర ప్రవృత్తి వైపు వెళ్ళాలి అనే ఆలోచన కనిపిస్తున్నటువంటి పిల్లల్నే ఎక్కువగా చూస్తున్నాం. అందులో చంపడానికి కూడా పిల్లలు, వాళ్ళు మైనర్లు అయినప్పటికీ కూడా పిల్లల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. కొంతమందిని హత్యలు చేయడానికి వెనకడుగు వెనకడుగు వేయటం లేదు. వాళ్ళకి కావాల్సింది డబ్బు, డబ్బుతో మనం ఏదైనా కొనుక్కోవచ్చు అనే ఆలోచన మైనర్ ఏజ్ నుంచి కూడా వీళ్ళలో ఉంటుంది. అంటే మనమందరం కూడా ఇది సొసైటీలో చాలా వరకు చాలా బాధ్యత కలిగినటువంటి టాపిక్ ఇది. సో దీనిపైన అబ్బాయికి అయితే ఫుల్ కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఇమీడియట్గా కంప్లైంట్ కూడా వెళ్ళడం జరిగింది. మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో బాధితులు, వాళ్ళు మాత్రం ప్రజెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.